ఇటువంటి చర్యలు తీసుకుంటే మేము యువజన కాంగ్రెస్ తరపు నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి ప్రతి షర్మిల గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో ప్రతి మంత్రి ప్రతి జిల్లాలో ప్రతి మంత్రి ఇల్లులు ముట్టడి చేస్తాం. మెగా డిఎస్సిని రిలీజ్ చేయాలి వెంటనే ముప్పై వేల పోస్టులతో ఈ రోజు తక్షణమే మెగా డిఎస్సిని రిలీజ్ చేయాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర పవర్ ఉండొచ్చు, రానున్న రోజుల్లో ఏదైతే మా ఓటు హక్కుని నిరుద్యోగులందరూ వినియోగించుకొని మిమ్మల్ని గద్దె దించే విధంగా మేము కార్యక్రమం చేస్తున్నాం, రూపకల్పన చేస్తున్నాం. యువజన కాంగ్రెస్తో డిఎస్సి వాళ్ళు మొత్తం అందరూ కూడా నిరుద్యోగ యువత అందరూ కూడా కలిసి రానున్న రోజుల్లో మీ ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ ఉందో ఆ ప్యాలెస్ని కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి మీ అందరి ద్వారా తెలియజేసుకున్నాం. ఈరోజు నిరుద్యోగులు మోసం చేస్తే ఏ ప్రభుత్వం కూడా గద్దె దించే విధంగా నిరుద్యోగులు కంకణం కట్టుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. మీరు గుర్తు పెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు రాజన్న పాలన అంటున్నారు, రాజన్న పాలన మీ వల్ల కాదు, దెయ్యాల పాలన చేస్తున్నారు మీరు రాష్ట్రంలో. రాష్ట్రంలో చూసుకుంటే ల్యాండ్ అవనివ్వండి, శాండ్ అవనివ్వండి, మైన్ అవనివ్వండి, వైన్ అవనివ్వండి, ఇవన్నిటితో పోల్చుకుంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో సంక్షేమ పాలన ఎక్కడా లేదు. మీ మీ మీరు చేసిన ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీకు ఈ నాలుగున్నర సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ గుర్తు రాలేదు, మీకు ఈ నాలుగున్నర సంవత్సరంలో డిఎస్సి గుర్తు రాలేదు. మీరు ఎలక్షన్లో ఇంకా రెండు నెలలు ఉందనగా మీరు ఈరోజు ఆరు వేల ఒక వంద పోస్టులు రిలీజ్ చేస్తే ఆ రోజు వాగ్దానం ఏం చేశారు మీరు? ఇరవై ఐదు వేల పోస్టులు రిలీజ్ చేస్తాను, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను. మరి అలాగే మీరు చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో యువకులకి మీరు ఇచ్చినట్టు వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకోకుండా ఈరోజు సంక్షేమ పాలన చెప్తున్నారు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, మేము యువజన కాంగ్రెస్ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం, మెగా డిఎస్సి వెంటనే విడుదల చేసి యువకులకి నిరుద్యోగులకి మీరు సహాయం చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మీ తాడే ప్యాలెస్, అలాగే మీ మంత్రుల్ని, మీ ఎమ్మెల్యేలని ఊర్ల మీద అదే రోడ్ల మీద తిరగనివ్వకుండా చేస్తామని చెప్పేసి యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ ఉంది. జై కాంగ్రెస్! పైగా నిరుద్యోగులతో జగన్మోహన్ రెడ్డి గారు ఆటలాడుకుంటున్నారు. ఈరోజు చూసుకున్నటువంటితే మెగా డిఎస్సి రిలీజ్ చేస్తానని చెప్పేసి ఆ రోజు ఎన్నికల సమయంలో ప్రచార సమయంలో ఆయన నిరుద్యోగులకి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఏదైతే వాగ్దానాలు చేసి మోసపూరితమైన వాగ్దానాలు చేసి నిరుద్యోగుల్ని చేశారో అలాంటి తరుణంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా
రెడ్డి డిఎస్పై నోరు మీద పడి కాకాని గోవర్ధన్ రెడ్డి, డిఎస్పై నోరు మీద పడి కాకాని గోవర్ధన్ రెడ్డి, డిఎస్పై నోరు మీద పడి కాకాని గోవర్ధన్ రెడ్డి. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అరే
దగా డిఎస్సి మాకొద్దు,
దగా డిఎస్సి వద్దు,
మగా డిఎస్సి మాకు కావాలి.
మెగా డిఎస్సి ముద్దు. దగా డిఎస్సి వద్దు, దగా డిఎస్సి వద్దు, దగా డిఎస్సి వద్దు. నోరు మీద పడి కాకాని గోవర్ధన్ రెడ్డి
స్పందించాలా?
డిఎస్పీ నోరు మీద పడి కాకాని బయటికి రావాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి. దగా డిఎస్సి వద్దు. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దగా డిఎస్సి వద్దు.
దగా డిఎస్సి వద్దు.
గోవర్ధన్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి. డిఎస్సి వలని ప్రభుత్వం, డిఎస్సి వలని ప్రభుత్వం, డిఎస్సి వలని ప్రభుత్వం. నిరుద్యోగులను మోసం చేస్తున్న గవర్నమెంట్, నిరుద్యోగులను మోసం చేస్తున్న government. Down the bloody government! Down the bloody government! We want! We want! We want! We want!